Welcome to SVN news. నా పేరు వనజ.
SVN news channel senior reporter N. రవికుమార్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు, రాజకీయ నాయకులకు మరియు SVN న్యూస్ ఛానల్కు మంచి సేవలు అందించారని SVN న్యూస్ ఛానెల్ అధినేత శీలా గురువులు గారు ఎన్. రవికుమార్ని అభినందిస్తూ కండువా వేసి సత్కరించారు. ఈ సందర్భంగా సీఎండి శీలా గురువులు గారు మాట్లాడుతూ ప్రజాపక్ష న్యూస్ ఛానల్గా మంచి పేరు తేవాలని కోరారు.
అలాగే ఆయన సేవలు మా కంపెనీకి ఎంత అవసరం అని చెప్పేసి ఆయన కోరుతూ నిస్వార్థంగా పనిచేయాలని చెప్పేసి ఆయన కోరాము. ఆయన కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన SVN ఛానల్కే సేవలు అందిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా SVN న్యూస్ సిబ్బంది, SVN మేనేజ్మెంట్ కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఓకే.
నెక్స్ట్.
సరే, ప్రజల మధ్య ప్రభుత్వానికి ఒక మంచి సలహాదారుడుగానే ఈ ఛానల్ ప్రగతి పథంలో ముందుకెళ్తుంది. అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమాన్ని ఈ ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ లైవ్ టెలికాస్ట్లో కానీ ప్రజలైతే వీక్షించవచ్చు. తద్వారా ఏంటంటే ఏ ఏ మనిషిలో ఏ నైపుణ్యత ఉన్నది అనేది ప్రజల ముందుకు తీసుకెళ్తాం. అలాగే ప్రభుత్వాన్ని ఎటువంటి సహాయ సహకారాలు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్న ప్రభుత్వానికి తెలియజేస్తాం. అంతేకాకుండా మహిళలు ఉన్నారు, మహిళలకి ప్రప్రథమంగా ఈ SVN ఛానల్ ఒక ప్రథమ అడుగు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మహిళలకి ఎందుకంటే చాలామంది వంటల్లో నాణ్యత ఉంటుంది, అలాగే కుట్లో నాణ్యత ఉంటుంది. అలాగే ఒక తల్లి ఆ తల్లి ఆ కుటుంబాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తుందో, ప్రగతి పథంలో ఉంటుందో అది కూడా ఈ ఛానల్ ద్వారా మీరు వీక్షించవచ్చు. నిరుపేదలైన పేదవాళ్ళు డాక్టర్లో ఇంజనీర్ అవుతుంటే ఆ కుటుంబాన్ని కూడా ప్రజలకు మేము తెలియజేయడానికి కీలక భూమి పోషిస్తుందని SVN ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా SVN ఛానల్ మీరందరూ ఆదరిస్తారని, అభిమానిస్తారని, మా ఛానల్కి మీరందరూ అందుబాటులో ఉంటారని SVN ఛానల్ ద్వారా మీ అందరికీ నేను నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు ఆ సంస్థ అధినేత గురువులు గారికి, తోటి రిపోర్టర్స్కి, సిబ్బందికి మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.